Adam news ఛానల్కి స్వాగతం. ఈరోజు విజయవాడ పశ్చిమ
ప్రభుత్వ పాలన ఎలా ఉంది?
ప్రభుత్వ పాలన బాగానే ఉంది.
నియోజకవర్గం ప్రజల రాజకీయ అంతరంగాన్ని ఆవిష్కరిస్తున్న Adam news channel.
ఇద్దరు నిలబడ్డారు, బీజేపీ తరఫున Sujana Chowdary.
నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్
నీ అభిప్రాయం అమ్మా?
బాగుంది, చాలా బాగుంది,
మాకు తెలుసు, ఎన్డీఏ కూటమి అభ్యర్థి
ప్రభుత్వ పాలన ఎలా ఉందమ్మా?
బాగానే ఉందండి.
సుజనా చౌదరి మాకు తెలీదు, మేము చూడలేదంటున్న పశ్చిమ నియోజకవర్గం ఓటర్లు.
బాగుందని చెప్పలేం, అలాగని బాగలేదని.
ఏంటది?
బచ్చి అంటే ఆయన తీసుకుంటా అంట.
వైసీపీ తరఫున ఆసిఫ్, ఎన్డీ ప్రభుత్వం యొక్క పాలన ఎలా ఉంది?
చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, ఎప్పటికప్పుడు నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
చాలా బాగుందండి, చాలా బాగుంది. మాకు పథకాలు కూడా బాగా అందినాయి. మా అమ్మాయికి అమ్మఒడి వచ్చింది, నాకేమో డ్వాక్రాలో రుణమాఫీ, సున్నా వడ్డీలు అవన్నీ వచ్చినాయి. వచ్చినాయి. ఏదన్నా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు కానీ ఏమన్నా కావాలన్నా కూడా సచివాలయం వాళ్ళు దగ్గరుండి తీసుకొచ్చి ఇవ్వడం అలాంటివి బాగా చేస్తున్నారు. పింఛన్లు అయినా కూడా పొద్దున పూటే వచ్చేస్తున్నారు. మాకు ఈ గవర్నమెంట్ చాలా బాగా నచ్చిందండి.
ఇప్పుడు ఇక్కడ ఇద్దరు నిలబడ్డారు, వైసీపీ తరఫున ఆసిఫ్ గారు, బీజేపీ తరఫున ఎన్డీఏ కూటమి సుజనా చౌదరి గారు నిలబడ్డారు. వీళ్ళిద్దరిలో ఎవరు తెలుసు మీకు?
నాకు ఆసిఫ్ గారు తెలుసండి. ఆసిఫ్ గారే మాకు తెలుసు. మాకు డ్వాక్రాలకు కానీ దానికి అన్నిటికీ బాగా ఉన్నారు, బాగా తెలుసు.
ఈ ప్రభుత్వ పాలన ఎలా ఉంది?
బాగానే ఉందండి. మాకు అమ్మఒడి పథకం మాత్రం పడింది పిల్లల వరకు, మాకు అది ఒక్కటే.
ఇప్పుడు ఈ నియోజకవర్గంలో ఇద్దరు నిలబడ్డారు, వైసీపీ తరఫున ఆసిఫ్ గారును, బీజేపీ తరఫున సుజనా చౌదరి గారు. వీళ్ళిద్దరు ఎవరు తెలుసు మీకు? మీకు ఆసిఫ్ గారు తెలుసు.
ఆర్సీపీ గారు తెలుసు.
ఓకే, ఈ ప్రభుత్వ పాలన ఎలా ఉంది?
బాగానే ఉందండి.
బాగుంది, చాలా బాగుంది. మా ఆయనకి మాకు రైతు భరోసా డబ్బులు పడ్డాయి, డ్వాక్రా మహిళలకి డబ్బులు పడ్డాయి.
డబ్బులు పడ్డాయి. ఇప్పుడు ఈ నియోజకవర్గంలో ఇద్దరు నిలబడ్డారు, వైసీపీ తరఫున ఆసిఫ్ అండ్ బీజేపీ తరఫున ఏమో సుజనా చౌదరి గారు. వీళ్ళిద్దరు ఎవరు మీకు తెలుసు?
నేనైతే ఆసిఫ్
ఆసిఫ్. అంటే లోకల్ ఆయన కాబట్టి తెలుసు మీకు.
ఆయనే తెలుసు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరో మనకు తెలియదు.
తెలియదు. ఓకే, ప్రభుత్వ పాలన ఎలా ఉంది?
ప్రభుత్వ పాలన బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగానే ఉందా? ఇప్పుడు ఈ నియోజకవర్గంలో ఇద్దరు నిలబడ్డారు, వైసీపీ తరఫున ఆసిఫ్ను, ఎన్డీఏ తరఫున సుజనా చౌదరి.
సుజనా చౌదరి మాకు పరిచయం లేదు, అసలు ఇప్పుడు చూడలేదు అతన్ని. ఆసిఫ్ గారు మాకు 2-3 సార్లు ఇక్కడికి వస్తుంటే చూసాము.
చూశారు.
బాగుందని చెప్పలేం, అలాగని బాగలేదని చెప్పలేం. 50-50 చాయిస్ ఉంది.
సరే, ఇప్పుడు ఇక్కడ ఇద్దరు నిలబడ్డారు, వైసీపీ తరఫున ఆసిఫ్, ఎన్డీఏ కూటమి తరఫున సుజనా చౌదరి. మీకు వీళ్ళిద్దరు ఎవరు తెలుసు?
నాకు ఆసిఫ్ గారే తెలుసు. కానీ ఎంత ఉన్నా సరే ఇప్పుడు పక్కా వైసీపీ వస్తుంది ఈ ఏరియా మటుకి.
Thank you.
అది ఎందుకంటే ఎన్ని అనుకున్నా మనము ఒకవేళ అది రావాలి చెయ్యాలనుకున్నా కూడా 90కి 75% ఆసిఫ్ గారే వస్తారు ఇక్కడ. పరిపాలన గురించి కాదు, ఇప్పుడు వ్యక్తిగతంగా చూసుకుంటే అదే వస్తుంది.
ప్రభుత్వం యొక్క పాలన ఎలా ఉంది?
బాగుందండి.
మీ పథకాలు అందుతున్నాయా?
నాకు నేను టైలరింగ్ చేస్తానండి. జగన్ గారు నాకు 3 సార్లు డబ్బులు, మిషన్ డబ్బులు వేసారు. మా పిల్లలకి ఇద్దరికి బీటెక్లో స్కాలర్షిప్ ఇచ్చారు.
ఇచ్చారు. మీకమ్మా?
నాకు అమ్మబడి పడుతుందండి.
అమ్మఒడి పడుతుంది.
4 సంవత్సరాలు పడింది. ప్రతి సంవత్సరం వెళ్ళలేదు కదా ఇంకా.
అవును.
4 సంవత్సరాలు అయితే ఇబ్బంది లేదు, పడింది.
ఓకే. వైసీపీ తరపున ఆసిఫ్, ఎన్డీఏ కూటమి తరపున సుజనా చౌదరి, వీళ్ళిద్దరు ఆసిఫ్ గారు తెలుసు.
ఆసిఫ్ గారు తెలుసండి.
మీకమ్మా?
ఆసిఫ్ గారు తెలుసు.
ఆసిఫ్ గారు తెలుసు. ఓకే. ప్రభుత్వ పాలన ఎలా ఉందమ్మా?
బాగానే ఉందండి, బాగానే ఉంది.
ఇప్పుడు ఇక్కడ ఇద్దరు నిలబడ్డారు, వైసీపీ తరపున ఆసిఫ్, ఎన్డీఏ కూటమి తరపున సుజనా చౌదరి. వీళ్ళిద్దరు ఎవరు తెలుసు మీకు?
ఆసిఫ్ గారు తెలుసు.
ఆసిఫ్ గారు తెలుసు. ఓకే.
చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.